హాయ్ వ్యూవర్స్, నిన్న మన ఛానల్లో ఒక సబ్స్క్రైబర్ కింద కామెంట్ పెట్టారు, మీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో, that means Jagan Reddy ప్రభుత్వం వారు మంచి చేసిన అసలు మీరు చెప్పరేంటి, చెడే చెప్తారేంటి అని. వారికి జస్ట్ ఇది ఇప్పుడే రిప్లై ఇచ్చాను. అయ్యా, ఒక జర్నలిస్ట్గా నేను పాలకులు ఎవరైనా సరే వారు చేస్తున్న తప్పుల్ని ఎత్తి చూపాలి. మంచి అంటారా చెప్తా, మంచి ఉంటే. అది కూడా ఎటువంటి మంచి, గతానికి భిన్నంగా సూపర్ అనిపించేలా ఉంటే చెప్తా. నేను అతను దేని గురించి చెప్పాడు, వెలిగొండ ప్రాజెక్టుకు సంబంధించి. ఏమండి, మనలో మన మాట, మొన్నటిగా మొన్న రామకుప్పం దగ్గర కృష్ణా జలాలు విడుదలని చెప్పేసి ఏదో చేశారు మన జగన్మోహన్ రెడ్డి గారు. దాని మీద మనం వీడియో చేసాం లేదా? ఏంది అది? మొత్తం సెట్టింగే. ఏ కాలువలకైతే నీళ్లు వదిలేరని అన్నారో కాసేపు జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్లు వెళ్ళిపోయాడు, నీళ్ళలో ఏమో ఆ గేట్ కూడా ఎత్తుకెళ్ళిపోయారు. విజువల్స్ మీ అంతా మీరు చూసారు, టాపిక్ కూడా మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు వెలిగొండ టాపిక్ వద్దాం. ఈ వెలిగొండ దానికి సంబంధించి అసలు ఏంటిది? కృష్ణా జలాలని టన్నెల్ ద్వారా ఒక రిజర్వాయర్ దాంట్లో పెట్టేసి అక్కడి నుంచి మొత్తం ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా అండ్ కడప జిల్లాకు సంబంధించి నీరు అనేది ఇవ్వాలండి, తాగు సాగునీరు. అసలు అది అక్కడ కంప్లీట్ అయిందా? లోపల ఆ టన్నెల్లో జరగాల్సిన వర్క్ ఇంకా కంప్లీట్ కావాలి. ఈ కాలువలకు సంబంధించి చేయాల్సిన కొన్ని పనులన్నీ అవి ఇంకా కంప్లీట్ కావాలి. అది మినిమంలో మినిమం ఒక 1800 కోట్లు దాదాపు అయితే తప్ప కంప్లీట్ కావు, ఇంకా 1 ఇయర్ పట్టేది. అండ్ వెలిగొండ ప్రాజెక్టుకు సంబంధించిన నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో మన సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నట్టున్నారు వాళ్ళల్లో, వాళ్ళు మొన్న పెట్టున్నారు, సార్ వెలిగొండ ప్రాజెక్టుకు సంబంధించి త్వరలో ప్రారంభోత్సవం అంటున్నారు, మేము నిర్వాసితులు సార్, మాకు అసలు ఎంతో పరిహారం అందలేదు సార్ అని చెప్పేసి. మరి దాని సంగతి ఏంటి? నిర్వాసితుల పరిహారం ఉండదు, ఆ ప్రాజెక్ట్ సంబంధించిన వర్క్ పూర్తిగా కంప్లీట్ కావు. కానీ హడావుడిగా వచ్చి wow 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 complete అయింది, కంప్లీట్ అయింది, చప్పట్లు చప్పట్లు. ఎందుకురా బాబు ఇటువంటి వాటిని కూడా నిజాలను నమ్మేసి మాలాంటి వాళ్ళ మీద మీరు ప్రెజర్ పెట్టి ఆ నిజాన్ని చెప్పరేంటి, ఆ గొప్పతనాన్ని చెప్పరేంటి అంటారేంటి? అయ్యా, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఇదిగో the best చేశారనేది ఏమీ లేదయ్యా. ఆ నాడు నేడు ఆ పథకం ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా ఇంకా చాలా స్కూల్స్ సరైన బిల్లులు రాక నిర్మాణాలు జరగక ఉండిపోయినాయి. ఆల్రెడీ ఎప్పుడో కంప్లీట్ అయినటువంటి వాటి కొత్తగా రంగులేసి హడావుడి చేశారు. ఏ మాట కామాట ఇది హార్ట్ఫుల్గా చెప్తున్నా, యూనిఫామ్ విషయంలో, బుక్స్ విషయంలో, ఆ విషయంలో మాత్రం ప్రభుత్వాన్ని మెచ్చుకుంటా. ఇంక రిమైనింగ్ మీరు ఏ పథకమైనా తీసుకోండి, ఏ మాటైనా తీసుకోండి, ఏ ప్రారంభోత్సవాన్ని మీరు తీసుకోండి, ఏ శంకుస్థాపన మీరు తీసుకోండి, అన్ని అస్తవ్యస్తం, అడ్డదిడ్డం, అన్ని దౌర్భాగ్యం. ఒకటికి 3-4 సార్లు శంకుస్థాపన చేస్తారు ఆ కడప స్టీల్ ఫ్యాక్టరీ. ఆ తర్వాత రిమైనింగ్ మరికొన్నింటికి అసలు పూర్తి కాకుండా ప్రారంభోత్సవం అంటారు. ఆ కాసేపు సెట్టింగ్, ఆ తర్వాత యథావిధి మళ్ళీ. అదేమంటే ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి నిజాలు తెలిస్తే మిగతా ప్రాంతంలో ఉన్న వాళ్ళకి నిజాలు తెలియవు. ఆ నిజాలు ఏమో చెబుతున్న మాలంటే ప్రయత్నిస్తే మీలాంటి వాళ్ళు మీద కాబడతా ఉంటారు, ఏ మీరేంటి నిజాన్ని అబద్ధం చెప్తున్నారు ఏంటని. ఎంత దారుణం స్వామి.
చంద్రబాబు నాయుడు ఆనాడు కట్టిన బిల్డింగ్లన్నింటిని కూడా గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అని చెప్పేసి ఈ వైసీపీలు చెప్తే మీరు నమ్మారు. ఇప్పుడు ఆ గ్రాఫిక్స్లోని నువ్వు ఉంటూ పరిపాలన చేస్తూ ఉంటే ఆ చంద్రబాబు అసలు ఏం కట్టేటంటే మరలా మీరే అంటే మీరు ఎంత అమాయకంగా ఉన్నారు, మీరు ఎంత ట్రాప్లో పడ్డారు, మీరు ఎంత బానిసత్వంతో ఉన్నారు, ఒకసారి మీరే ఆలోచించుకోండి. ఈరోజు మార్నింగ్ నేను ETV 7 AM news ఉంది కదా, అది నేను డిస్క్రిప్షన్ లింక్లో పెడతా, మీరు చూసుకోండి. అసలు ఆ వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించి జరగాల్సింది ఏంటి, జరిగింది ఏంటి, నేను ఏం జరిగింది ఏంటి మొత్తం విజువల్స్ సహా ఇచ్చున్నారు. విజువల్స్ నేను ఇవ్వలేను కాబట్టి వాళ్ళు డైరెక్ట్గా నేను వాళ్ళ లింకే పెడుతున్నా. నేను మరలా చెప్తున్నా, ఎన్నికలు అయిపోయే వరకు, ఎన్నికలు అయిన తర్వాత అయినా సరే గుర్తుంచుకోండి, పిల్లలకి ఎడ్యుకేషన్ పర్పస్ కానీ, జనరల్ నాలెడ్జ్ పర్పస్ కానీ, పెద్దవాళ్ళకి సంబంధించి లోకంలో ఏం జరుగుతుందంటే తెలియటానికి సంబంధించి morning ETV 7 AM news, night ETV 9 PM news, ఇవి రెండు చూడండి. నాకు తెలిసి ఇంతవరకు వీటిలో ఒక్క అబద్ధం వచ్చింది లేదు. ఎంతోమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు ఢిల్లీలో ఉన్న, అబ్రాడ్లో ఉన్న అంతా కూడా ఈ న్యూస్ ఫాలో అవుతుంటారు. సివిల్స్ ప్రిపేర్ వాళ్ళు, గ్రూప్స్ ప్రిపేర్ వాళ్ళు అంతా ఈ న్యూస్ ఫాలో అవుతూ ఉంటారు. ఎందుకంటే ఆ టీం అటువంటిది. సరే, ఈనాడు పేపర్లో వచ్చేసి కొన్ని వాళ్ళకి వేరే పార్టీలకు అతీతంగా ఉంటూ ఉంటాయి, నేను దాని జోలికి పోను, అందులో కూడా నిజాలు ఉంటూ ఆయన. కానీ కొన్ని మీకు నచ్చతో నచ్చకపోవచ్చు, బట్ న్యూస్లో అలా ఉండదు. విజువల్ ఫార్మేట్ అది, నిజాలు చూపించాలి. డిస్క్రిప్షన్ లింక్ పెడతాను, చూసుకోండి. నేను ఇప్పటికైనా మారండ్రా నాయన, నిజంగా నాకు సిగ్గు అనిపిస్తా ఉంది. ఇంత మూర్ఖంగా, ఇంత అమాయకంగా ఎలా ఉన్నారా బాబు? వీళ్ళే కదా రేపు రోజు జగన్ ఏది చెప్తే చేసుకునేటోళ్ళు. రేపు రోజు జగన్ కనుక గెలవకపోతే, వైసీపీ కనుక ఓడిపోతే వీళ్ళు అసలు ఆ మానవ బొమ్మలో తయారవుతారో, లేదన్నప్పుడు జగన్ పిలిపిస్తే ఆత్మహత్య చేసుకుంటారో చెప్పి నాకు నిజంగా భయం వేస్తా ఉంది.